Almasguda జయశంకర్ కాలనీ ముంపుకు కారణం ఇదేనా? వరద ప్రవాహ నాలాను 3 ఫీట్లకు కుదించడం వల్లే ఈ ప్రమాదమా? వరద ప్రవాహ నాలాను ఆక్రమించి పేద ప్రజలకు అమ్మిన మాజీ ప్రజాప్రతినిధి తమ్ముడు అని ఆరోపించిన కాంగ్రెస్ నాయకులు. తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగులు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. ఇదే సందర్భంలో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడ జయశంకర్ కాలనీ వరద ముంపునకు గురి కావడంతో కాలనీ వాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నవారు మల్లారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు మరియు స్థానికులతో కలిసి ముంపు ప్రాంతాల్లో పర్యటించి సమస్యలు తెలుసుకున్నారు. అల్మాస్గూడలోని శ్రీశ్రీ హోమ్స్, విశాఖ నగర్ మరియు చుట్టుపక్కల ఇతర కాలనీల నుండి వచ్చే వరద నీరు జయశంకర్ కాలనీ మీదుగా కోమటిగుంట చెరువులో కలుస్తాయి. ఈ సందర్భంగా జయశంకర్ కాలనీలోని నాలాను ఆక్రమించి ప్లాట్లు చేసి పేద ప్రజలకు అమ్మినందుకే కాలనీలో వరద నీరు చేరి కాలనీ ముంపుకు గురి కావడం జరిగిందని నవారు మల్లారెడ్డి ఆరోపించారు.
రోడ్డు నువ్వు నమ్ము నమ్మకో, ఈ రోడ్డు నీళ్లు, ఆ రోడ్డు నీళ్లు, ఆ రోడ్డు నీళ్లు మొత్తం దెబ్బ పడి సామాను కట్టుకున్న బట్టతో సహా చూడండి, నాకు కట్టుకున్న బట్టతో ఉంది, ఎంత సహా మొత్తం నానే, మొత్తం అబద్ధం కాదు.
అంతే కదా. ఇది కరెక్ట్ చేయలే, ఇది డ్రైనేజ్ కరెక్ట్ చేయలే. సరే సరే సరే. 2 రోజుల క్రితం వచ్చిన వర్షాలకు, అధిక వర్షాలకు ఆ పైనుంచి వచ్చిన వరద నీళ్లు ఇట్లా వచ్చేసిన ఇళ్లకు. ముఖ్యంగా వరద నీటితో పాటు డ్రైనేజీ మురికి నీళ్లు కూడా కలిసి రావడం వల్ల ఈ జయశంకర్ కాలనీ ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ఆ వర్షం పడ్డ తెల్లవారుజామున నేను ఇక్కడికి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ జయశంకర్ కాలనీలో చాలా వరకు ఇదంతా గవర్నమెంట్ ల్యాండే, దీంట్లో కబ్జాలు బాగా అయినాయి. అప్పుడున్న 10 ఏళ్లలో ఉన్న టీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు, వాళ్ళ తమ్ముళ్ళు, బంధువులు ఇవన్నీ కబ్జాలు చేసి ఒక్కొక్క ప్లాటు ఇద్దరు ముగ్గురికి అమ్మిరు. ఈ పేదలు అమాయకులు వచ్చి ఈ ప్లాట్లు కొన్నారు తెలిసి తెలియక, ఈ నాళల పైన ఇల్లు కట్టుకున్నారు. ఇవన్నీ కట్టుకోవడం వల్ల ఈ నీళ్లు ఇళ్ళలోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వెనకాలది జయశంకర్ కాలనీ, 24 డివిజన్ల పరిధిలోని జయశంకర్ కాలనీ. ముఖ్యంగా గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఈ పైనున్న వాటర్ 26 డివిజన్ నుంచి వచ్చే, 26 డివిజన్ కానీ 24 డివిజన్ నుంచి వచ్చే విశాఖ నగర్, శ్రీశ్రీ హోమ్స్, ఆ పక్కన తిరుమల నుంచి వచ్చే వరద నీళ్లు మొత్తం ఈ పైనుంచి విశాఖ నగర్ పైగా ఈ జయశంకర్ కాలనీ పక్కన్న నాలా ఉండే ఇంతకుముందు, ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో 100 ఏళ్ళ నుంచి నాలా ఉండే. ఆ నాలా మూసుకుపోయే విధంగా చేసినందుకు ఆ నీళ్లు ఆ దాంట్లో నుంచి పోకుండా ఈ బ్యాక్ వచ్చి ఇక్కడికి వచ్చేసిన నీళ్లు. ఇదంతా చిన్నగా ఉంది చూడు నాలా, దాదాపు 20 ఫీట్లు ఉండాలి ఇక్కడ వెడల్పు ఈ నాలా.
ఇది నక్షలో కూడా ఉంటుంది, గవర్నమెంట్ నక్షలో కూడా ఉంటుంది. ఎంత చిన్నగా ఉంది ఇది నాలా, చిన్న అంటే కబ్జాలు చేసిర్రు. ఈ విశాఖ నగర్ కూడా ఈ లైన్ మొత్తం ప్రైవేట్ ల్యాండ్ కూడా కబ్జా చేసిర్రు. ఇది జయశంకర్ కాలనీలో ఇటు పక్కన అప్పుడున్న టిఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలు, మాజీ కార్పొరేటర్ చెందిన తమ్ముడే స్వయంగా ఈ ప్లాట్ అమ్మిండు. ఈ ప్లాట్ వెనకకు కొన్నది కూడా అమాయకుడు, వానికి తెలియదు. తెలియక ఆడు ప్లాట్ కొన్నాడు, ఇల్లు కట్టుకోండు. ఇల్లు కట్టుకుంది కూడా నాల మీద, నాల మీద కట్టుకున్న విషయం అతనికి తెలియదు. అమాయకులకు వీళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ కబ్జాలు చేసి అమ్మేసిర్రు. ఈ దోపిడీ వల్ల జరిగిన ఈ పాపమే, గత పాలకులు చేసిన పాపాలే ఇప్పుడు ఈ ఫలితాలు. ఈ జయశంకర్ కాలనీ మొత్తం మునిపోయే ఇప్పుడు కాదు, ఇంకా రాబో కాలంలో ఇల్లు ఎక్కువై కాలనీలు ఎక్కువ పెరిగిపోతే ఆ నీళ్ళు మొత్తం మీ కాలనీకి వచ్చి మునిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయం మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ నీళ్ళైతే పోవాలి కదా, నీళ్ళు ఆగితే ఏమవుతుంది, వెనకకి వస్తాయి కదా.
ఇంటికి వస్తాయి.
మరి
100 వర్తకే ఇంటికి వస్తాయి.
అది మీ ఎవరికొన్నారో ప్లాట్ కానీ మీ అమాయకులకు అమ్మినోడు అమ్మినోడు తెలవ కొన్నారు కదా, కట్టుకురు కదా, మీ దగ్గర డబ్బులు దోసుకురు, మీరు ఇప్పుడు బలైపోయారు కదా.
మేము కొన్నాం మేము కొన్నాం సార్. తెలవకనే తెలవకనే కొన్నాం, కట్టుకున్నాం. ఏదో మాకు తెలియదు నాయన, తెలియకనే.
దానివల్ల జయశంకర్ కాలనీ మొత్తం మునిగిపోయే పరిస్థితి వచ్చింది. గత 10 ఏళ్ళ నుంచి వాళ్ళే ఉన్నారు. సబితమ్మ ఎమ్మెల్యే ఉంది, మంత్రి ఉంది, వాళ్ళు ఉన్నప్పుడు ఈ సమస్యలు పరిష్కరించలేదు. టిఆర్ఎస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లు 24 డివిజన్ కానీ, 26 డివిజన్ కానీ, 5వ డివిజన్ కానీ, 20వ డివిజన్ కానీ, 4వ డివిజన్ కానీ, ఈ పైన అంటే పైన కాలనీలకు సంబంధించిన డివిజన్లకు సంబంధించిన కార్పొరేటర్లు మొత్తం సబితమ్మ అనుచరులే కార్పొరేటర్లు కొనసాగారు. అంతకుముందు 2009 నుంచి 14 వరకు సబితమ్మ ఎమ్మెల్యే ఉంది, మంత్రి ఉంది. 2014 నుంచి 2018 వరకు టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే తీలకృష్ణారెడ్డి ఉండు, టిఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. వాళ్ళు అప్పుడు ఏం చేయలేదు. వాళ్ళు చేసిన పాపాలే ఇప్పుడు వీళ్ళు అనుభవిస్తున్నారు. అమాయకులకు అమ్మిరు, ఈ అమాయకులు బలైపోయారు. వీళ్ళు తెలియక ప్లాట్లు కొన్నారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి వచ్చింది బాధ. అయినా సరే ఈ నాలా ఉంది కదా, జయశంకర్ కాలనీ నుంచి కోమటికుంట కలిసే నాలా, ఇది 20 ఫీట్ల వెడల్పు ఉండాలి, ప్రభుత్వ నక్షాలు ఉంటది. అమాయకులు బలైపోతురు. వాళ్ళు వచ్చి ఇంకా పైగా మేడం తీసుకొచ్చి ఈడ ఇది నీళ్ళు వచ్చాయని చెప్తున్నారు. నీళ్ళు రావడం ప్రధాన కారణం ఎవడు? టిఆర్ఎస్ పార్టీ వాళ్ళే. వాళ్ళు వాళ్ళ తమ్ముళ్ళు అన్నదమ్ముళ్ళే పార్కులు కబ్జా చేస్తారు, గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా చేస్తారు, దొంగ పనులు చేసేది వీళ్ళు. సంవత్సరాల కింద వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏముంది? మేము వచ్చినాకనే ఈ రోడ్లు అయినాయి. వీళ్ళు చేసిన గత ప్రభుత్వం చేసిన పాపాలే ఈరోజు ప్రజలు అనుభవిస్తారు. ప్రధానంగా వరద నీళ్ళు వస్తాయి కదా పైనుంచి 24 డివిజన్ సంబంధించి Visakha Nagar, ARCR colony, MRR colony, Sri Sai homes, 26 division సంబంధించిన ఈసీ రూమ్స్ ప్రధానంగా తిరుమల సంబంధించిన వరద నీళ్లు, ఆ నీళ్ళతో పాటు డ్రైనేజ్ నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి. వచ్చి ఈ వరద నీళ్ళు ఇట్లా పోతున్నాయి. ఇది దాదాపు 20 ఫీట్ల వెడల్పు ఉండాల్సిన నాలా మూసేసిరు. ఈ టిఆర్ఎస్ పార్టీ చెందిన నేతల పాపాల వల్లనే ఈ రోజు ఇదంతా అనుభవిస్తారు. కాబట్టి ఈ నాలా ఉంది కదా, ఆ నాలా వెడల్పు చేసే బాధ్యత మాదే. మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని హామీ ఇస్తున్నా ఈ కాలనీ ప్రజలకు.
ఇది మున్సిపల్ దృష్టికి, ఎంఆర్ఓ దృష్టికి తీసుకుపోయి ఈ నాల వెడల్పు చేసి ఈ నీళ్లు మంచిగా పోయే విధంగా తగు చర్యలు తీసుకురా అని చెప్పి ఈ సందర్భంగా నీ కాలనీ ప్రజలకు హామీ ఇస్తున్నా.